ఈరోజు కొత్తగూడెం జిల్లా హెడ్ క్వార్టర్లో మన పంచాయత్ రాజ్, రెవెన్యూ, వ్యవసాయం మరియు వ్యవసాయంకి సంబంధించిన శాఖలు అందరికీ ఇక్కడ నా ఎంప్లాయీస్కి, ఆఫీసర్స్కి ఇక్కడ మంచి ఒక గెట్ టుగెదర్ లాగా చేయడం జరిగింది. ప్రతిసారి రివ్యూ లాగా పెట్టి పర్ఫార్మెన్స్ అడగడం లేదా మన టార్గెట్స్ బట్టి వాళ్ళకి ప్రశ్నలు కాకుండా ఒక ప్రోత్సహించడానికి మరియు పంచాయత్ మన ఎలక్షన్స్లో చాలా మంచిగా వీళ్ళందరూ అధికారులు కష్టపడ్డారు. ఇక్కడ కూడా మనకి చెడు పేరు రాకుండా మంచిగా ఫేర్గా ఎలక్షన్స్ నిర్వహించడం అది చాలా గర్వంగా ఉంది మాకు. వాళ్ళందరికీ అదే శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ శాఖల మధ్యలో మన సమన్వయంతో మన జిల్లాకి ఇంకా గొప్ప పేరు తీసుకురావాలనే ఉద్దేశంతో మన ఎంప్లాయీ అసోసియేషన్స్ కష్టపడ్డారు. దీంట్లో ఇంత భారం వాళ్ళు వహించారు. అండ్ ఇట్లా ముందుకి పోతూ కూడా మన జిల్లాలో ఉన్న ఎంప్లాయీస్ మంచి ప్రజలకి సేవలు అందించే విధంగా వాళ్ళు మొరాల్ బూస్ట్ చేయడానికి ఇట్లా కార్యక్రమం ఇది మొదటిది చేయడం జరిగింది. రానున్న కాలంలో కూడా అవకాశం బట్టి అది చేస్తాము. సో ఈ ఎంప్లాయీ అసోసియేషన్స్ ఇది పేరు పెట్టడం జరిగింది యాక్చువల్లీ. అంటే PRA అంటే Panchayat Raj, Revenue and Agriculture. So ప్రగతి అని పేరు వాళ్ళు పెట్టారు. సో చాలా మంచి ఆలోచనతో వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. అండ్ నాకు అది నా అదృష్టం, ఇట్లా మంచి టీం నా దగ్గర ఉంది. అండ్ ప్రజలందరికీ కూడా మేము ఇదే కోరుతున్నాము దట్ అధికారులతో కలిసి ఏదైనా మనము పథకాలు లేదా ఇంకా వినూత్న కార్యక్రమాలు ఉన్నాయో దాంట్లో ప్రజలందరూ భాగస్వామ్యం చేయాలి. అప్పుడే మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి మంచి పేరు వస్తుంది అండ్ ఇంకా పెద్ద స్థాయికి మనం పోతాం. Thank you. ఈరోజు కొత్తగూడెం జిల్లా హెడ్ క్వార్టర్లో మన పంచాయత్ రాజ్, రెవెన్యూ, వ్యవసాయం మరియు వ్యవసాయంకి సంబంధించిన శాఖలు అందరికీ ఇక్కడ నా ఎంప్లాయీస్కి, ఆఫీసర్స్కి ఇక్కడ మంచి ఒక గెట్ టుగెదర్ లాగా చేయడం జరిగింది. ప్రతిసారి రివ్యూ లాగా పెట్టి పర్ఫార్మెన్స్ అడగడం లేదా మన టార్గెట్స్ బట్టి వాళ్ళకి ప్రశ్నలు కాకుండా ఒక ప్రోత్సహించడానికి మరియు పంచాయత్ మన ఎలక్షన్స్లో చాలా మంచిగా వీళ్ళందరూ అధికారులు కష్టపడ్డారు. ఇక్కడ కూడా మనకి చెడు పేరు రాకుండా మంచిగా ఫేర్గా ఎలక్షన్స్ నిర్వహించడం అది చాలా గర్వంగా ఉంది మాకు. వాళ్ళందరికీ అదే శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ శాఖల మధ్యలో మన సమన్వయంతో మన జిల్లాకి ఇంకా గొప్ప పేరు తీసుకురావాలనే ఉద్దేశంతో మన ఎంప్లాయీ అసోసియేషన్స్ కష్టపడ్డారు. దీంట్లో ఇంత భారం వాళ్ళు వహించారు. అండ్ ఇట్లా ముందుకి పోతూ కూడా మన జిల్లాలో ఉన్న ఎంప్లాయీస్ మంచి ప్రజలకి సేవలు అందించే విధంగా వాళ్ళు మొరాల్ బూస్ట్ చేయడానికి ఇట్లా కార్యక్రమం ఇది మొదటిది చేయడం జరిగింది. రానున్న కాలంలో కూడా అవకాశం బట్టి అది చేస్తాము. సో ఈ ఎంప్లాయీ అసోసియేషన్స్ ఇది పేరు పెట్టడం జరిగింది యాక్చువల్లీ. అంటే PRA అంటే Panchayat Raj, Revenue and Agriculture. So ప్రగతి అని పేరు వాళ్ళు పెట్టారు. సో చాలా మంచి ఆలోచనతో వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. అండ్ నాకు అది నా అదృష్టం, ఇట్లా మంచి టీం నా దగ్గర ఉంది. అండ్ ప్రజలందరికీ కూడా మేము ఇదే కోరుతున్నాము దట్ అధికారులతో కలిసి ఏదైనా మనము పథకాలు లేదా ఇంకా వినూత్న కార్యక్రమాలు ఉన్నాయో దాంట్లో ప్రజలందరూ భాగస్వామ్యం చేయాలి. అప్పుడే మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి మంచి పేరు వస్తుంది అండ్ ఇంకా పెద్ద స్థాయికి మనం పోతాం. Thank you.